దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనుకుంటూ ఈరోజు సీతారామన్ గారు, నిర్మలా సీతారామన్ గారు ఈరోజు badjet ప్రవేశపెట్టారు. దాని గురించి మనం విశ్లేషించడం కోసం డాక్టర్ తిరు తిరునహరి శేషు గారు మన స్టూడియోకి వచ్చారు. నమస్కారం శేషు గారు.
నమస్కారం.
చెప్పండి, ఈరోజు badjet ప్రవేశపెట్టారు, మధ్యతరగతి వారి కోసం ప్రవేశం పెట్టామంటున్నారు, దాని గురించి మీ అనలైజేషన్.
మోడీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు రెండోసారి తన పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దరిదాపు యాభై పాయింట్ ఆరు లక్షల కోట్ల రూపాయలతోటి ఈ బడ్జెట్ని రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. badjet ప్రవేశపెడుతున్నప్పుడు తను ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేయటం జరిగింది. The power of raising middle class, అంటే మిడిల్ క్లాస్ యొక్క పవర్ని రైజ్ చేయటం కోసం. పవర్ ఇన్ the means అది పర్చేసింగ్ పవర్ కావచ్చు, అది వాళ్ళ ఇన్కమ్ పవర్ కావచ్చు. ఆ పదంతో స్టార్ట్ చేస్తూ జీరో పావర్టీ లక్ష్యంగా భారతదేశం వికసిత భారత లక్ష్యాన్ని సాధించే విధంగా ఈ badjet ప్రవేశపెడుతున్నామని చెప్పారు. ఈ బడ్జెట్లో ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటి అని అంటే ఒక ఫోర్ గ్రోత్ ఇంజన్ని ప్రకటించారు. ఆ ఫోర్ గ్రోత్ ఇంజన్స్లో first growth engine agriculture, second growth engine వచ్చేసి M S M E, micro small and enterprises, మూడో గ్రోత్ ఇంజన్ వచ్చేసి investment, investment in public in economy అని ఒకటి తీసుకోవచ్చు. నాలుగో గ్రోత్ ఇంజన్ వచ్చేసి ఎక్స్పోర్ట్స్. ఈ నాలుగు గ్రోత్ ఇంజన్స్ తోటి రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించాలనేది ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే badjet మొత్తాన్ని కనుక మనం చూస్తే budget most focus on middle class people, మధ్యతరగతి ప్రజలను టార్గెట్ చేసుకొని ఈ badjet ప్రవేశపెట్టినట్టుగా మనకు స్పష్టమవుతుంది. దీనికి ఎందుకు మనం ఈ అభిప్రాయానికి వచ్చాం అనేటటువంటి విషయాన్ని కనుక మనం చూస్తే, ముఖ్యంగా badjet ప్రవేశపెడుతున్నప్పుడు కొన్ని వర్గాల ప్రజలు badjet పైన తమ ఆకాంక్షలను, తమ ఆశలను వెలిబుస్తుంటారు. దీంట్లో ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలే ఎట్లా బెనిఫిట్ అవుతున్నారు, వాళ్ళపైన ఎక్కడ ఫోకస్ అయింది అనేటటువంటి విషయాన్ని కనుక చూస్తే, badjet ప్రవేశపెట్టడానికి ముందు అనేకమైనటువంటి ఊహాగానాలు badjet పైన వచ్చాయి. ముఖ్యంగా ప్రతిసారి badjet ప్రవేశపెడుతున్నప్పుడు వేతన జీవులకు, శాలరీడ్ ఎంప్లాయీస్కి, మధ్యతరగతులు వీళ్ళు ఎక్కువగా ఉంటారు. భారతదేశంలో మధ్యతరగతి వర్గము ముప్పై తొమ్మిది శాతం ఉంటుంది. It's a large scale middle class people in the country. కాబట్టి వాళ్ళని టార్గెట్ చేసుకొని badjet ప్రవేశపెట్టారు. అయితే వీటిలలో శాలరీడ్ పీపుల్ అంటే వేతన జీవులు అంటారు. వీళ్ళు కోరుకునేది ఏంటి అని అంటే ఆదాయ పన్ను పరిమితిని కోరుకుంటారు. ఎందుకు? వీళ్ళకు వచ్చేటటువంటి సంవత్సరిక ఆదాయంలో దరిదాపు థర్టీ పర్సెంట్ ట్యాక్స్ రూపంలోనే పోతుందండి. గత కొంతకాలంగా భారతదేశంలో ముఖ్యంగా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, నిర్మలా సీతారామన్ బడ్జెట్లు ప్రవేశపెడుతున్న తర్వాత, ఆమె ఇప్పుడు ఎనిమిదో badjet ప్రవేశపెట్టింది. ఈ ఒక్క అసంతృప్తి ఏంటి అని అంటే ఎక్కువ ఈ వేతన జీవులు మాకు వచ్చేటటువంటి శాలరీ అంతా కూడా పన్ను రూపంలో తీసేసుకుంటున్నారని ఒక అసంతృప్తి అయితే ప్రభుత్వం పైన ఉంది. ఆ అసంతృప్తిని పోగొట్టుకునేటటువంటి చర్యల్లో భాగంగానే మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి వేతన జీవులకి ఈ బడ్జెట్లో కొంత ఉపశమనం ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేశారు. మేజర్గా ఏంటి అని అంటే ఇన్కమ్ ట్యాక్స్ పరిమితి, ఆదాయ పన్ను పరిమితి ఉంది. దీనిపైనే వేతన జీవులంతా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు బడ్జెట్లో. ఈ ఆదాయ పన్ను పరిమితి పోయిన బడ్జెట్లో ఏడు లక్షల వరకు పన్ను కట్టాల్సిన అవసరం లేకుండా ఉంటే ఈసారి ఏకాఏకిన పన్నెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళు కూడా పన్ను కట్టాల్సినటువంటి అవసరం ఉండదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం ఉండదు. అంటే పన్నెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టనవసరం లేదనేటటువంటి ఒక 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 ఫ్లెక్సిబిలిటీ ఈ బడ్జెట్లో, ఒక ఫెసిలిటీ ఈ బడ్జెట్లో ఇవ్వటంతో ఈ badjet పైన ముఖ్యంగా వేతన జీవులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఒక్క ఆదాయ పన్ను పరిమితి పన్నెండు లక్షల రూపాయలే కాదు, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ ఉంటాయి. ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ని కూడా మార్చారు. ఈ స్లాబ్స్ ఏంటి అని అంటే గత బడ్జెట్లో ఉన్న స్లాబ్ జీరో నుండి మూడు లక్షల రూపాయలు ఉంటే జీరో ఇన్కమ్ ట్యాక్స్. ఇప్పుడు ఈ బడ్జెట్లో జీరో నుండి ఫోర్ ల్యాక్స్ రూపీస్ వార్షిక ఆదాయం ఉంటే జీరో ట్యాక్స్.
జీరో
తరువాత లాస్ట్ బడ్జెట్లో మీకు దరిదాపు పది లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉంటే పది శాతం పన్ను కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆ పరిమితిని పన్నెండు లక్షలకు పెంచారు.
పన్నెండు లక్షలు
పన్నెండు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళు పది శాతం పన్ను కట్టొచ్చు అనేటటువంటి ఒక స్లాబ్ని ఇచ్చారు. ఇంకొక కీలకమైనటువంటి స్లాబ్ ఏంటి అని అంటే అప్పర్ స్లాబ్ ఒకటి. ఆ అప్పర్ స్లాబ్ ఏంటి అంటే మీ వార్షిక ఆదాయము పదిహేను లక్షల రూపాయలు అంతకంటే ఎక్కువ ఉంటే మీరు ముప్పై శాతం పన్ను కట్టాల్సి ఉంటుంది.
కానీ ఈసారి badjet లో ఏం చేశారంటే ఈ స్లాబ్ను కూడా మార్చి మీరు ముప్పై శాతం పన్ను ఎప్పుడు కట్టాల్సి ఉంటుంది అని అంటే మీ వార్షిక ఆదాయం ఇరవై నాలుగు లక్షలు అంతకంటే ఎక్కువ అయితే కట్టాలి. అంటే కింద లోయర్ లిమిట్లో ఉన్న వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్లో, అప్పర్ లిమిట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రయోజనం కలుగుతుంది.
మిడిల్
అంటే లోయర్ లిమిట్లో ఉన్నటువంటి మిడిల్ క్లాస్ అనుకునే వేతన జీవులకి ప్రయోజనం దొరుకుతుంది ఈ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ వల్ల, ఆదాయ పన్ను పరిమితి వల్ల. హయ్యెస్ట్ ట్యాక్స్లో ఉన్నటువంటి స్లాబ్లో ఉన్నటువంటి వాళ్ళు అంటే మెజారిటీగా దీంట్లో వ్యాపారస్తులు ఉంటారు, బిజినెస్ పీపుల్ ఉంటారు. వార్షిక ఆదాయం ఇరవై నాలుగు లక్షలు అంతకంటే ఎక్కువ ఉండేటువంటి బిజినెస్ పీపులే ఉంటుంది కదా.
ఉంటారు.
కాబట్టి వాళ్ళకి గతంలో పది పదిహేను లక్షల రూపాయలు ఉంటే ముప్పై శాతం ట్యాక్స్ కట్టాల్సి ఉంటే, బట్ ఈసారి ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఎబవ్ ఉన్న వాటికి అదే ముప్పై శాతం ట్యాక్స్ ఇచ్చింది. కాబట్టి ఈ ట్యాక్స్ స్లాబ్స్లలో కానీ ఆదాయ పన్ను పరిమితిలో వచ్చినటువంటి రిలాక్సేషన్స్తో కానీ ఈ పీపుల్ అంటే అటు వేతన జీవులు కానీ ఇటు బిజినెస్ పీపుల్ కానీ సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ఈ badjet లో. ఇది ఇది ఒక అంశం అయితే, తర్వాత ఇంకా దీంట్లో కొన్ని మినహాయింపులు రాయితీలు కూడా ఇవ్వటం జరిగింది. ఏంటి ఇచ్చారు అని అంటే గతంలో ఏటీసీ లాంటి వాటిలలో మినహాయింపులు రాయితీలు లేకుండే ఈసారి వాటిని ఇవ్వటం జరిగింది. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ ట్యాక్స్ సిస్టంలో తను కూడా ఏం మళ్ళా ఇంకొక ప్రామిస్ ఏం చేశారంటే income tax bill, income tax పాలసీని రేపు పార్లమెంటు సెషన్లో ప్రవేశపెట్టబోతున్నాం అనేటటువంటి ఒక ప్రకటన కూడా చేశారు. మొత్తం ఈ ట్యాక్సేషన్ సిస్టమ్కి వచ్చేసరికి మిడిల్ క్లాస్కి కొంత ప్రయోజనం జరిగేటట్టుగా సంతృప్తికరమైనటువంటిది వచ్చింది. ఈ ఇదొక సెక్షన్ అయితే మిడిల్ క్లాస్లో ఇంకొక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ఏంటి అని అంటే ఇప్పుడు కొత్తగా ఎమర్జ్ అవుతున్నటువంటి సెక్షన్స్. మీరు వచ్చేసి స్ట్రీట్ వెండర్స్ ఉంటారు, స్ట్రీట్ వర్కర్స్ ఉంటారు.
అచ్చా.
వాళ్ళకి గతంలో స్వనిధి అనేటటువంటి స్వనిధి అనేటటువంటి పథకం కింద పదివేల రూపాయలు సహాయం చేస్తే మళ్ళీ దాన్ని తిరిగి కడితే ఇరవై వేల రూపాయలు. ఇప్పుడు వాళ్ళకి ఏం చేశారు, క్రెడిట్ కార్డ్స్ ఇచ్చారు. ముప్పై వేల రూపాయల వర్త్ కలిగిన క్రెడిట్ కార్డ్స్ ఇచ్చారు.
అచ్చా.
అంటే మిడిల్ క్లాస్లో ఆ వర్గాన్ని కూడా టార్గెట్ చేసుకొని వచ్చారు, దానికి కూడా కొంత ప్రయోజనం జరుగుతుంది. తర్వాత గిగ్ వర్కర్స్ వచ్చారు, జొమాటో వర్కర్స్, స్విగ్గీ వర్కర్స్, వీళ్ళందరూ ఈ ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ ఉన్న గిగ్ వర్కర్స్.
అవునవును.
ఈ గిగ్ వర్కర్స్ కోటి మందికి ఆరోగ్య బీమా కార్డు
అచ్చా.
ఈ వర్గాన్ని ఒకటి టార్గెట్ చేశారు.